నెల్లూరు నగరానికి టీడీపీ అభ్యర్థి మాజీ మంత్రి పొంగూరు నారాయణ ఆప్షన్ అని, మరో ఆప్షన్ లేదని ఆయన సతీమణి రమాదేవి అన్నారు. ఆమె రంగనాయకులపేటలోని ఇంటింటికి తిరిగి సైకిల్ గుర్తుకు ఓటు వేయాలని, నారాయణ గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడారు. ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు తమను ఆహ్వానించడంలోనే తమకు ఓటు వస్తుందని భావిస్తున్నామని, ప్రతి మహిళ తమను సంతోషంగా ఆహ్వానిస్తున్నారని ఆమె పేర్కొన్నారు.
నెల్లూరు మన నారాయణ సార్ తెలుగుదేశం మన సైకిల్ కొట్టేసుకొని మన సార్ని గెలిపించుకోవాలి. దీనికి విశేషమైన స్పందన. ఒక్కొక్కళ్ళు ఏంటంటే ఖచ్చితంగా మనకి ఆప్షన్ కాదు, ఆప్షన్ అనేది కాదు, మనం దీనికి వేస్తామా, ఈ పార్టీకి వేస్తామా, లేకుంటే ఇంకొకరికి వేస్తామా అన్న ఆలోచనే అసలు మాకు మనసులో లేదు. ఖచ్చితంగా వెయ్యబోయేది, సెలెక్ట్ చేసుకోబోయేది నారాయణ గారే. నారాయణ గారే రావాలి, నారాయణ గారినే మేము ఎన్నుకోబోతున్నాము. ఇది మేము ఆల్రెడీ మైండ్లో ఫిక్స్ అయిపోయాము అనేది కన్ఫామ్గా ప్రతి ఒక్కళ్ళు చాలా దృఢంగా చెప్పి ఆదరించి ఆశీర్వదించి పంపిస్తున్నారు.
డివిజన్లో శ్రీమతి పొంగూరు నారాయణ గారు, మిస్సెస్ రమాదేవి గారు తిరగటం ఎంతో సంతోషంగా ఉంది. మేడం గారు ఈరోజు తిరుగుతుంటే ఇక్కడ ఆదరణ జరుగుతుంది. ఇక్కడ నారాయణ గారు చేసిన అభివృద్ధి పనులే ఈరోజు మనం తిరుగుతుంటే ఈ ఉత్సాహానికి కారణం. ఎందుకంటే నారాయణ సార్ గారు ఈ పెన్నా బ్రిడ్జి కానీ, పెన్నా ఘాట్ కానీ, ఈ రోడ్లు కానీ నారాయణ సార్ దయ వల్లే ఇక్కడ జరిగాయి. కానీ ఇక్కడ పట్టాలు అనే విషయం మీద కోరుకుంటున్నారు. రెగ్యులర్ పట్టాలు కావాలని మేడం గారి దృష్టికి కూడా తీసుకొచ్చారు. మేడం గారు కూడా సార్ దృష్టికి తీసుకొచ్చి దాన్ని తీరుస్తానని హామీ ఇచ్చారు.